ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ యాస్ట్రాలజర్ గట్టుబల్లి సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడదాం నమస్కారం జై జయసింహనారాయణ జూన్ మాసంలో వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది నెలంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఎలాంటి జాగ్రత్తలో రెమెడీషిల్డ్ పాటించాలి గురువుగారు ఇంటి మొత్తానికి వారు కానీ వారు కానీ ఒకరుంటే ఆ ఇల్లు సుసంపన్నంగా సుసువాదనంగా విరజిల్లుతుంది బొమ్మరిల్లు అంటారు కదా బొమ్మరిల్లు అంటే సిద్ధార్థ మూవీ కాదు బొమ్మరిల్లు అంటే మనకి ఒక అందమైనటువంటి ఇల్లు బయటికి చూడటానికి కాదు ఇంట్లో ఉన్నటువంటి మనుషులు కావచ్చు ఆహ్లాదకరం వాతావరణం ప్రేమ అనురాగం ఆప్యాయతలు ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి వీటన్నిటికీ దూరంగా ఉంటారు కుంభరాశి వారు అంటే అవన్నీ సానుకూలంగా సమకూరుస్తారు కానీ వీళ్ళు అనుభవించలేరు అది వారి పరిస్థితి అలా ఉండాలి అంటే వీరు చేయగలుగుతారు వారు కానీ వారు కానీ అలా ఉండే పరిస్థితికి ఏ రాశి వాళ్ళనైనా మోల్ చేయగలుగుతారు అన్ని రకాల రాసులు వాళ్ళని అన్ని రకాల మైండ్ సెట్ వాళ్ళని వారి స్థానానికి వారి యొక్క స్థితిగతులకి తెచ్చుకోగలుగుతారు కానీ అనుభవం వీరు అనుభవించలేరు ఎందుకంటే వారు ఒక గురువు ఉంటారు వారు ఏదైనా చేయాలి అనిపిస్తే చేయలేరు అనమాట కొన్ని కొన్ని వారికి కొన్ని పట్టింపులు కొన్ని ఆచారాలు ఉంటాయి వీరిలో కూడా అన్ని రకాలుగా చేయాలని ఉన్నా కూడా కొన్ని కొన్ని వాటికి వీరికి వీరే వేసుకునేటువంటి శిక్ష కావచ్చు వీరికి వీరే అనుకునేటువంటి ఒక గిరి తీసుకుని ఉంటారన్నమాట అష్టది బాగా ఒక గిరి ఉంటుంది అందుకు మించి నేను వెళ్ళకూడదు అనుకుంటారన్నమాట అంటే ఒక చూసుకుంటే మనం రామచంద్రుడు ఉంటుంది శ్రీరామచంద్రమూర్తి కానీ లేకపోతే సీతమ్మ వారు కానీ మనకి లక్ష్మణ స్వామి వారు కానీ ఇలా ఎవరైతే ఒక తండ్రి మాట జవర్దాడనటువంటి రాముల వారు ఒకటే భార్య అలా అన్నదమ్ములు ఏకంగా ఉండేటువంటి విధి విధానాలు ఎలా అయితే ఉంటాయో ఇవన్నీ కూడా సానుకూలంగా చేసేదంతమందికి రాముల వారి ఆ స్వామివారిని మనం ఎలా అయితే ఇప్పుడు కూడా చెప్పుకుంటా ఉన్నామో కుంభరాశిలో ఉన్నంత వారు వారు కూడా ఇలానే పరిస్థితికి ఒక రామచంద్రమూర్తిలాగా సీతమ్మవారి లాగా మాత్రమే పరిగణనలో తీసుకోవచ్చు ఎందుకంటే రాజ్యాన్ని పాలించేటువంటి తెలివితేటలు ఆ రకమైనటువంటి ప్రయత్నాలు అడుగులు అన్నీ కూడా వారు చేయగలటువంటి కేపబిలిటీ కలవారు కుంభరాశి వారు వారికి ఉన్నటువంటి ఆలోచన విధానం అలా ఉంటుంది అంత మేధాశక్తి ఉన్నటువంటి కుంభరాశి వారికి ఏ మాత్రమైనా ఎవరైనా సరే హాని కలిగించాలనేటువంటి ప్రయత్నము చేస్తే కూడా తలకాయ దించుకొని వెళ్తారు ఎంత చేసినా ముందుకి రాలేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దేహేని అడగరు వారికి వారిగా అట్లా ఉండిపోతారు తప్పితే వారు శిక్ష వేసుకుంటారు తప్పితే ఎదుటి వాళ్ళని ఎప్పుడు కూడా శిక్ష వేయరు ఎవరైనా వారు ఉన్నారు అంటే వారు కుంభరాశి వారిని నమ్మొచ్చు గుడ్డిగా నమ్మచ్చు కుంభరాశి వారిని ఎందుకంటే వారు ప్రాణహాని కానీ ఇంకో హాని కానీ ఏ హాని కూడా చేసేట తత్వం కలవారు ఉండరు బోలాశంకరుడు అంటారు కదా ఎలాంటి దివ్యనైనా ఇస్తారు ఏది కోరినైతే సమర్పించుకుంటారు అలాంటి తత్వం గలవారు కుంభరాశి వారు ఇది వారి యొక్క గుణగణాలు వారు ఏ నక్షత్రంలో జన్మించినా కూడా వారి గుణగణాలు అయితే మారవు కొంతమందికి శత్రువు అయితే ఉండొచ్చు ఆ శత్రువులో కూడా ప్రేమించేటువంటి వ్యక్తులే కుంభరాశి వారు ఏంటి అన్ని రాశుల వారు పెట్టేసి కుంభరాశి వారు పడ్డారని చూస్తున్నారా కాదు వారికి ఉన్నటువంటి గుణగణాల్లో ఒకటి కుంభరాశి వారికి అనూహ్యంగా కనిపిస్తూ ఉంటాయి ఇవన్నీ చెప్పడానికి కారణం కూడా ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహాల మార్పిడి చాలా జరుగుతూ ఉంది మనకి మొన్న మే మాసం ఇరవై తొమ్మిదో తారీఖున సస్తగ్రహ కూటమి అలానే మే పద్దెనిమిదో తారీఖున మళ్ళీ మనకి గురువు రాహువు కేతువు అలానే రవి భగవానుడు కూడా మారడం జరుగుతూ ఉంది ఈ మాసంలో మనకి జూన్ మాసంలో వచ్చేసి బుధుడు మారతాడు శుక్రుడు మారతాడు ఇలా గ్రహ మార్పిడి చెందడం వలన ఈ యొక్క కుంభరాశి వారికి అనూహ్యమైన అదృష్టాలు వస్తున్నాయి ఎలాంటి అదృష్టం అంటే ఫస్ట్లో మనం అనుకున్నాం కదా మొదట్లోను వీరు అన్ని రకాలుగా అన్ని రాసులు వారికి సమకూరుస్తారు కానీ వీరు అనుభవించరు అని ఆ అనుభవించే మాత్రమే వస్తుంది అందుకు చెప్పాల్సి వస్తుంది ఇవన్నీ ఆ అనుభవించడానికి కూడా ఖచ్చితంగా ఈ జూన్ మాసంలో వీరికి అనూహ్యం కనిపిస్తూ ఉంది వీరు కూర్చుంటే వేరే వారు సర్వర్ చేయటం వీరు కూర్చుంటే ఇంకొకరు తీసుకొచ్చి నోట్లో తినిపించడం వీరికి ప్రేమ అనురాగ ఆప్యాయతలు ఏవైతే వీరు కావాలి అనుకొని కోల్పోతున్నారో అవన్నీ వీరికి చెంత చేరడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి లవ్ ఫెయిల్యూర్ ఎవరైనా ఉన్నారా ఖచ్చితంగా వారు దగ్గర అవుతారు కుంభరాశి వారికి ఈ జూన్ మాసంలో మీరు ఎప్పుడో ఏదో చేసింది నాకు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది నాకు ఆ అబ్బాయి దూరం అయిపోయినాడని చెప్పి బాధపడేటువంటి వారు కుంభరాశి వారు ఉంటే కనుక వారు ఎవరైతే దూరమయ్యారో వీరి విలువ తెలుసుకొని వీరి వాల్యూస్ తెలుసుకొని మళ్ళీ వీరి చెంత చేరేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి పన్నెండో తరగతి తర్వాత ఇది వెయిట్ చేయాల్సి వీరు గడపలో కూర్చొని సింహద్వారం తెరిసి ఉంచేసి వెయిట్ చేస్తే ఖచ్చితంగా వీరి చింతకు చేరేటువంటి అవకాశాలు లేవని చెప్పలేం చెప్పలేము ముందుటే పెళ్ళి అయిందంటే భార్యాభర్త మధ్యన ఎడవాటు దూరం ఉంటే కూడా అది కూడా సానుకూలంగా దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి అది ఎలా కోర్టు వరకు చివరి స్థాయిలో వెళితే అవి చెప్పలేము మొదటిగా ఉన్నటువంటి తగాదాలు ఉంటే అవి తీరి వేరే వ్యక్తితో కాకుండా పంచాయతీలు పెట్టకుండా వీరికి వీరే ఒక అడుగు తగ్గి మాట్లాడగలిగితే మళ్ళీ భార్యనైనా భర్తనైనా చెంత చేర్చుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఈ మాసంలో కుంభరాశి వారికి కనిపిస్తోంది ఇవన్నీ కూడా వీరికే మరొకటి కుంభరాశి వారు మునుపట ఎప్పుడైనా సరే శత్రుభయం శత్రు పీడతో ఎక్కడైనా సరే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ మందు పెట్టడం చేతబడి లాంటివి ఏదైనా జరిగి దానితో బాధపడేటువంటి కుంభరాశి వారు ఎవరైనా ఉన్నారా వారికి కూడా అదృష్టం ఉంది ఎలాంటిదంటే మంచి గురువు దొరికి వారికి ఉన్నటువంటి చెడు తీసేసేటువంటి ఈ మాసంలో కనబడుతుంది అది ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు తర్వాత ప్రయత్నం చేయాలి అది కూడా బాగుంది కుంభరాశి వారికి మరొక అదృష్టం ఉంది ఇప్పటివరకు ఒక్కసారి కూడా పెళ్ళి కానటువంటి కుంభరాశి వారు ఉంటే స్త్రీ కానీ పురుషుడు కానీ సంబంధాలు అయితే ఖచ్చితంగా కుదురుతాయి అది ఎప్పుడు ఇరవై రెండో తారీఖు తర్వాత జూన్ ఇరవై రెండు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు కుదిరేలా ఉన్నాయి కుంభరాశిలో పుట్టినటువంటి పురుషుడికి అయితే పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం స్త్రీ అయితే కనుక ఉత్తర దిశలో వచ్చేటువంటి సంబంధం కుదురుతుంది ఎన్ఆర్ఐ సంబంధాలు కావచ్చు ఇండియా భారతదేశంలో సమస్య సంబంధాలు కావచ్చు ఎక్కడైనా సరే ఖచ్చితంగా కుదురుతాయి పెళ్ళి మాత్రం ఆగస్టు తర్వాత చేసుకుంటే వీరికి గ్రహాల అనుకూలత చాలా సానుకూలంగా కనబడుతూ ఉంది ఇకపోతే వీరికి ఆర్థిక వనరులు అందరు కూడా సహాయ సత్కారాలు అందించేటువంటి అవకాశం కూడా మెండుగా కనిపిస్తూ ఉంది వీరిలో ఒక్క దోషం ఉంది అది ఏంటంటే పూర్వీకుల శాపం పూర్వీకుల దోషంతో ఎవరైనా ఇప్పటికీ బాధపడుతుంటే దాన్ని తీర్చుకునేటువంటి అవకాశం మీకు రాకపోతే సమయం మీకు లేకపోతే ఈ జూన్ మాసంలో వచ్చేటువంటి అమావాస రోజులోపు వీరు ఆ ఒక పూర్వీక దోషానికి తీర్చుకుంటే అది కూడా వీరికి సానుకూలపడుతుంది ఇకపోతే వీరికి కుజు దోషం కాలసర్ప దోషం నాగదోషం అలానే వీరికి కలత్ర దోషం అంటే శుక్రదోషం అలానే వీరికి నరదిష్టి నరగోష ఇలాంటివి ఏమైనా ఉంటే వీరు బెల్లం ఒక కిలో అలానే గోధుమ పిండి ఒక కిలో అలానే వీరికి సజ్జలు ఒక కిలో తీసుకొని గోధుమ పిండి బియ్యము సజ్జలు ఈ మూడు కూడా మిశ్రమం నీళ్లు కానీ పాలు కానీ వేసి కలిపేసి బెల్లం అంటే బెల్లం చూర చేసుకొని కలిపేసి ఆ మిశ్రమాన్ని నాగపడిగల దగ్గర కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కానీ మానసదేవి అమ్మవారి దగ్గర కానీ లేదంటే ఏదైనా అమ్మవారి ఆలయంలో కానీ అది నైవేద్యం పెట్టాలి లేదంటే శివ ఆలయంలో శివ భగవానుడికైనా అది నైవేద్యం పెట్టేసి అది ప్రసాద రూపంలో నలుగురికి పెట్టినట్టయితే వీరికి ఉన్నటువంటి మనం చెప్పినటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలు అవుతాయి అలా పెట్టడానికి కుదరలేదు నా సమీప దూరంలో ఆలయాలు అందుబాటులో లేవు అనుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారు పారేట నీటిలో ఈ దోషాలన్నీ చెప్పేసి పారే నీటిలో వేసుకోవాలి వేసుకుంటే వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఇకపోతే వీరికి విదేశీయానం వీరికి విదేశీయానం కూడా ఖచ్చితంగా కనబడతా ఉంది అయితే ఎప్పుడు ఈ జూన్ మాసంలో చివరిగా ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత వీరు ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా ఆగస్టులోపు వీరు విదేశీ ప్రయత్నాన్ని ఫలిస్తుంది గ్రీన్ కార్డు కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తే చేయండి ఖచ్చితంగా అది కూడా మీకు ఫలిస్తుంది కాకపోతే జూన్ నెల చివరిలో మాత్రమే ప్రయత్నం చేయండి అలానే వీరికి వ్యాపారాలు కొత్తగా పెట్టాలి అనుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కుంభరాశి వారికి పాలక సంబంధించిన ఉత్పత్తులు అలానే ఇనుము ఇటుక ఇసుక పెయింట్ రంగాల వారికి రియల్ ఎస్టేట్లో చేసేటువంటి వారికి బిల్డర్స్కి వీరికి చాలా అనుకూలంగా కనపడుతూ ఉంది కుంభరాశి వారికి ఇకపోతే మందబుద్ధితో ఉన్నటువంటి వారు కానీ వారి యొక్క దశ అంతర్దశలు బాగినటువంటి వారు కానీ ఎవరైనా ఉంటే కనుక వినాయక వారికి ఒక్క బుధవారం రోజున కుంభరాశి వారికి వినాయక వారికి ఒక బుధవారం రోజున తువ్వాల స్వామివారి సమర్పించి శాంతి హోమం శాంతి పూజ లేకపోతే కనీసం అభిషేకం అయినా సరే చేస్తే ఆ ఒక దోషం వీరికి తొలగిపోతుంది ఏదైనా పనిలో చేయటానికి విఘ్నాలు వెంటబడుతున్నాయా మీకు నల్ల అని ఉంటాయి నల్ల మిరియాలు తీసుకొచ్చుకొని ప్రతిరోజు పరగడుపున బ్రష్ చేసిన తర్వాత పరగడుపున ఒక రెండు నుంచి మూడు మిరియాలు నాకు ఈ పని అవ్వాలి నాకు విఘ్నం తొలగిపోవాలి అనుకొని నోట్లో వేసుకొని కచ్చపచ్చని నవలేసి వాటర్ తాగేయాలి ఇలా చేసినట్టయితే మళ్ళీ మిరియాలు కదా గురువుగారు చెప్పారని చెప్పేసి పాలల్లో వేడి లాంటివి చేయకూడదు ఇది ఒట్టి వేసుకొని తిని నీళ్లు తాగాలి అది చేస్తేనే ఆ ఒక పరిహారం అవుతుంది ఇది చేయడం ద్వారా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఇకపోతే కుంభరాశి వారికి లవ్ ఫెయిల్యూర్ మనం మాట్లాడుకున్నట్టుగానే వారు కూడా ఉండే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి ఇక పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన విషయం అయితే ఆగస్టు తర్వాత మాత్రమే చేసుకోవాలి ఇకపోతే ఆరోగ్య సమస్యలు కుంభరాశి వారికి అయితే లేవు అని చెప్పలేం బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అలానే మోచేతులు మోకాళ్ళకి చిన్న చిన్న సమస్యలు అయితే కనబడుతున్నాయి బ్యాక్ పెయిన్ లాంటి అయితే కనబడతా ఉన్నాయి ఇకపోతే వీరికి ఈ ఒక జూన్ మాసంలో చేసేటువంటి చిన్న కార్యక్రమం చిన్న పనైనా చాలా పెద్దగా పేరు ప్రఖ్యాత వచ్చేలా కనబడుతున్నాయి కాబట్టి ఏ ఒక చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకూడదు ఇక ప్రయత్నపూర్వకంగా వీరికి జాబులో వెసులుబాట్లు విదేశీ ప్రయాణం అలానే స్థలం మార్పిడి చేసుకునే అవకాశాలు కూడా మెండుకి కనిపిస్తూ ఉన్నాయి ఇక అన్ని రకాల రంగాల్లో వారికి బాగుంది రియల్ ఎస్టేట్ రంగంలో అయితే ఇంకా అద్భుతమైన ప్రతిఫలాలు కనబరుస్తూ ఉన్నాయి చిన్న పని చేసినా గొప్ప పేరు ప్రఖ్యాత వస్తుంది కాబట్టి ఏ అవకాశం కూడా ఈ కుంభరాశి వారు దూరం చేసుకోవద్దు చిన్న అవకాశంగా అయినా చేజాల్చుకోవద్దు అందిపుచ్చుకోవాలి ఇక గ్రహాలన్నీ కూడా వీరికి ఇంకా సానుకూలంగా ఏర్పడాలంటే చిన్న చిన్న పరిహారాలు వీరికి చేసుకుంటే సరిపోతుంది వీరికి కలిసి వచ్చేటువంటి వారం శనివారం ఆదివారం రెండు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది అలానే వీరికి కలిసి వచ్చిన నెంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఈ మూడు నెంబర్ వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి నెంబరు అంటే తిథులు కూడా అనుకోవచ్చు ఆరో తేదీ ఎనిమిదో తేదీ నాలుగో తేదీ ఇలా అనుకోవచ్చు పదమూడో తేదీ పదిహేడో తేదీ ఇలా కూడా మనం తీసుకోవచ్చు ఇవి వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి ఇక వీరికి కలిసి వచ్చండి కలర్ వీరికి కలిసి వచ్చింది కలర్ వచ్చేసి కాఫీ కలర్ చాక్లెట్ కలర్ అందులో వైట్ కలర్ ఈ మూడు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి ఇక వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఈ పరిహారం వచ్చేసరికి పటిక కర్పూరం ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఈ మూడు మిశ్రమాలు కలుపుకోవాలి దాంట్లో కొంత సాంబ్రాణి దాంట్లో కొంత గుగ్గిలం దొరికితే గుగ్గిలం దానిలో కొన్ని రకాల ఆవాలు అంటే కొన్ని ఒక చిటికట్టు తెల్ల ఆవాలు ఆ పాలలు వేసేసి అవన్నీ కూడా వీరికి వీరే దిష్టి తీసుకోవాలి ఈ దిష్టి తీసుకొని ఒక చెమ్ములో కావచ్చు గ్లాసులో కావచ్చు దాని మీద మూత ఒక క్లాత్ వేసి మూత కట్టాలి గట్టికి కట్టాలి ఈ మూత కట్టేసి పారేడు నీటిలో వేయాలి ఇంకెక్కడ వేయకూడదు పారేడు నీటిలో వేయాలి అలా వేయటం ద్వారా గ్రహాల యొక్క సానుకూలత ఉంటుంది వీరికి నరదిష్టి నరగోష కాకుండా ఆర్థిక సమస్యలు జాబుల వెసులుబాట్లు ఇంకా ముందుకు రావాలి ఎంత చేసినా కలిసి రావట్లేదు మాకు ఏదో దోషాలు ఉన్నాయి అనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పరిష్కారం ఈ యొక్క రెమెడీ చాలా పెద్ద రెమెడీ ఇది ఇది అందరూ కూడా చేయొచ్చు ద్వాదశాస్త్రులు అందరూ చేయొచ్చు దాంతో కుంభరాశి వారికి ముఖ్యంగా ఉంటుంది రెమెడీ ఇది చేసుకోవాలి ఇకపోతే ఉదయించే సూర్యునికి సూర్య నమస్కారాలు ఉదయించేటువంటి సూర్యునికి సూర్య ఉదయించే సూర్యుడికి నీళ్లు ఇవ్వటం లాంటి చేయడం ద్వారా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఏడు ఎండుమిరపకాయ గింజలు ఐదు మిరియాలు ఒక చేతిలో పెట్టుకొని నీళ్లు ఈ రకంగా ఆగ్న ఉదయించే సూర్యుడికి ఇవ్వడం ద్వారా వారికి ఆర్థిక సమస్యలే కాకుండా గ్రహరిచ్చ దోషాలే కాకుండా ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతాయి సొంతగా గృహం కానీ వాహనం కానీ కొనుక్కోవాలంటే ఈ మాసం అంతగా అనుకూలంగా అయితే లేదు అది అక్కడైతే అనుకూలంగా లేదు ప్రయాణాల్లో కావచ్చు విదేశానికి కావచ్చు ఇవన్నీ ప్రయత్నాలు బాగున్నాయి కానీ సొంతగా కొనుక్కోవాలంటే ప్రయత్నం చేయండి కానీ అనుకూలంగా అయితే కనపడట్లేదు ఇక ఈ రాశి వారికి చివరిగా మనము ఈ ప్రతిరోజు పాలన రూపంగా చేసుకోవడానికి నెంబర్ అది ఇవ్వడం జరుగుతూ ఉంది ఇకపోతే కుంభరాశి వారు ప్రతిరోజు చదువుకోవాల్సినటువంటి నెంబర్ త్రీ టూ డబల్ ఫోర్ సెవెన్ నైన్ సిక్స్ త్రీ టూ డబల్ ఫోర్ సెవెన్ నైన్ సిక్స్ ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ పారాయణ చేసినట్టయితే అనూహ్యమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది ఇది సోంపు కానీ పల్లీలు కానీ చేతిలో పెట్టుకొని పాలన రూపంగా చేస్తే కలిసి వస్తుంది ఈ యొక్క రాశి వారికి మాసం మొత్తమే కాదు ఈ మాసం చేసేటువంటి ప్రయత్నం దశాబ్ద కాలాన్ని వరకు కూడా కలిసి చేయడం అదృష్టం ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు జూన్ మాసంలో కుంభరాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండిపోతుందో మీ మాటలో చాలా బాగా వివరణ ధన్యవాదాలు